పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ పద్మశాలి కుటుంబానికి చెందిన పెండియం నగేష్ ఇటీవల మృతి చెందాడు. అయితే నగేష్ కుటుంబం ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న విషయం తెలుసుకున్న పెద్దపల్లి జిల్లా పద్మశాలి సేవా సంఘం అడక్ కమిటీ చైర్మన్ వలస నీలయ్య పరామర్శించి మృతుని కుటుంబానికి క్వింటల్ బియ్యాన్ని అందించారు. అనంతరం మాట్లాడుతూ జిల్లా పద్మశాలి అడక్ కమిటీ ఆధ్వర్యంలో నిరుపేదలు ఎవరైనా పద్మశాలి కులస్తులు మృతి చెందిన, నిరుపేద అమ్మాయి వివాహం జరిగిన మరియు నిరుపేద విద్యార్థుల పై చదువులకు చదువుకునేందుకు ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారిని గుర్తించి వారికి జిల్లా అడక్ కమిటీ ఆధ్వర్యంలో చేయూతనందించి ప్రోత్సహిస్తామన్నారు.
కాల్వ శ్రీరాంపూర్ మండల్ హెడ్ క్వార్టర్లో పెండెం నగేష్ గారు చనిపోయిన సందర్భంగా వారి కుటుంబ సభ్యులను పరామర్శించి వారికి మా యొక్క హడా కమిటీ పెద్దపల్లి జిల్లా పద్మశాలి సంఘం తరపున ఒక క్వింటల్ బియ్యము వారికి మా వంతు సాయంగా అందించడం జరిగింది. ఇందులో భాగంగా కాల్వ శ్రీరాంపూర్ మండలంలో ఈ యొక్క కార్యక్రమాన్ని మన మండలాధ్యక్షుడైనటువంటి సబ్బన్ రాయమల్లు గారి ఆధ్వర్యంలో చేపట్టి మరి శ్రీరాంపూర్ మండలంలో ఉన్నటువంటి పద్మశాలి టౌన్ ప్రెసిడెంట్ గారికి మరియు మండలాధ్యక్షుని గారికి ఈ యొక్క కార్యక్రమాన్ని సూచించి ఎవరైనా మన వాళ్ళు చనిపోతే తెలియజేయండి అని మన యొక్క టౌన్ ప్రెసిడెంటు మరియు మండలాధ్యక్షుల గారు తెలియపరచగానే ఈ యొక్క బీద కుటుంబమైనటువంటి పెండం నగేష్ గారి కుటుంబానికి ఆర్థిక సాయం అవసరం ఉన్నదన్న అనగానే మనం పైసలు ఇస్తే ఎక్కడో పోతే ఏమో చేస్తారు, ఒక క్వింటల్ బియ్యం ఇస్తే వారికి మనము ఆదుకున్నట్టయితేనే ఉద్దేశంతో ఈరోజు వారికి క్వింటల్ రైసు మనము అప్పచెప్పడం జరిగింది. రేపు రాబోయే కాలంలో కూడా ఇంతకుముందు మా మండలాధ్యక్షుడు సూచించినటువంటి పద్ధతిలో ఎక్కడైనా కానీ మన కుల బాంధవులు చనిపోయినట్టుంటే, లేదంటే ఎవరైనా తల్లిదండ్రులు చనిపోయి పిల్లలు చదువు కొరకు కూడా వారికి ఆర్థిక సాయం కావాలంటే మన వంతు సాయం అందజేస్తామని.